ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు 2 డిఏలు, వెంటనే ఒకటి, 6 నెలల తర్వాత మరొకటి అంటూ ఇది వచ్చేసి ఈనాడు దినపత్రికలో రాయడం జరిగింది. నెలకు 700 కోట్ల చొప్పున బకాయిల చెల్లింపు, ఉద్యోగి భాగస్వామ్య చెల్లింపుతో వైద్య చికిత్సలు, సిఎస్ చైర్మన్గా ప్రత్యేక ట్రస్ట్, మహిళా సంఘాల సభ్యులు మృతి చెందితే 10 లక్షలు, హ్యామ్ విధానంలో రోడ్లకు పచ్చజెండా, మెట్రో రెండో దశ విస్తరణకు ఆమోదం, మంత్రిమండలి భేటీలో కీలక నిర్ణయాలు. యాక్చువల్లీ ఇది వచ్చేసి మనకు నిన్నటి వార్త. మొన్న సాయంత్రం భేటీ ఏదైతే కేబినెట్ భేటీ జరిగిందో దానికి సంబంధించినటువంటి కీలక అంశాలను నిన్న ఇచ్చినటువంటి ఈ వార్తాపత్రిక రావడం జరిగింది. ఇది నిన్ననే ఈ వీడియో రావాల్సింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినటువంటి షాక్లో జనరల్గా అసలు మామూలు షాక్ కాదు అది, చాలా పెద్ద షాకు. ఎందుకంటే దాదాపుగా 3 కమిటీలు వేసిర్రు, 3 కమిటీలు వేసిర్రు. దగ్గర దగ్గర 3 నెలలు దీనిపై డిస్కషన్. ఒక సామెత ఉంది తెలుగులో, కొండంత రాగం తీసి డాష్ పాట, అది నేను చెప్పలేను, సో డాష్ పాట పాడినట్లు అని చెప్పేసి ఉద్యోగులకు ఏదో చేస్తారు మొత్తం. అసలు ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ చేసేస్తుంది, ఇంకా ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు అని బయటికి ఆ విధంగా చూపించడం వాస్తవానికి ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే బయటికి ఎట్లా కనపడతా ఉంది, ఉద్యోగులకు 2 డిఏలు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వెంటనే ఒకటి, 6 నెలల తర్వాత మరొకటి అంట. 6 నెలల తర్వాత ఇచ్చే డిఏ గురించి ఎవడైనా ఇప్పుడు చెప్పుకుంటారా? సో అంతటి ఘనత మన ప్రభుత్వానికి దక్కింది. ఆల్రెడీ ఒక ఘనత ఆల్రెడీ దక్కింది. ఏంటంటే మన దేశంలోనే 5 డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అదొక ఘనత ఆల్రెడీ దక్కింది. మళ్ళీ ఇది రెండవ ఘనత అనమాట. ఒక డిఏని ఇప్పుడు ప్రకటించి రెండవ డిఏను 6 నెలల తర్వాత ఇస్తానని చెప్పేసి ఇప్పుడే చెప్పడం అనేది నిజంగా ఉద్యోగులను పిచ్చోళ్ళనే చేసింది. ఇది ఓన్లీ వీళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్ మాత్రమే తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి ఎవ్వరికి తెలియదు అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నిజంగా 2 డిఏలు ఇచ్చి కావచ్చు, ఒకటి ఇప్పుడు తర్వాత ఇస్తారట అని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ బయటికి ఆ విధంగా పోర్ట్రేట్ చేసి బయట జనాలకు, ప్రజలకు ఆ విధంగా ఉద్యోగులపై ఈ విధమైనటువంటి భావన తీసుకొస్తే అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. నిజంగా చాలా బాధ అనిపిస్తుండే. అందుకే నిన్న అసలు వీడియో కూడా చేయలేని పరిస్థితి. మరి నిజంగా ఉద్యోగ సంఘాలు ఏం చేస్తూ ఉన్నాయి? 5 డిఏలు ఎక్కడ, ఇంకొక 2 నెలలు అయితే ఇంకో డిఏ వస్తుంది, 6 డిఏలు అయితే ఒక్క డిఏ ఇచ్చిండు. ఈ ఒక్క డిఏ కూడా ఉద్యోగ సంఘాలు కొన్ని సంతోషం అని చెప్పేసి చెప్పినాయి అంట. అది కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. సో మనకు ఇదైతే ఈ విధంగా ఉంది. నిజంగా ఈ న్యూస్ చేయాలన్నా కానీ చాలా బాధగా ఉంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.